హాయ్ అండి, welcome to our channel. ముందుగా మా ఛానల్ని చూస్తున్నట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, మీ దగ్గర మిత్రులకు షేర్ చేయండి. మేము చేసేటటువంటి ప్రతి వీడియో మీకు నేరుగా చేరుతుంది. మనం ఇప్పుడు లాస్ట్ క్లాస్ కంటిన్యూ చేద్దామండి. లాస్ట్ క్లాస్లో శాతవాహనుల యొక్క ప్రధాన వృత్తి వ్యవసాయము, ప్రధాన ఆదాయము భూమి శిస్తు అనుకున్నాం. పన్నులలో చెప్పేటప్పుడు కారుకర అనే ఒక పన్ను గురించి మాట్లాడినాం. కారుకర అంటే వృత్తి సంఘాలపై విధించేటటువంటి పన్నుని కారుకర అన్నాం. ఈ వృత్తులనే శాతవాహనుల కాలంలో శ్రేణులు అనేవాళ్ళు. శ్రేణులు అంటే వృత్తి సంఘాలు అని అర్థం. శాతవాహనుల కాలంలో శ్రేణులు 18 ఉండేవి. ఎన్ని శ్రేణులు ఉండేవి? 18. అంటే 18 వృత్తి సంఘాలు ఉండేవి. ఈ శ్రేణుల యొక్క అధిపతిని శ్రేష్ఠి, అంటే శ్రేణుల అధ్యక్షుడిని శ్రేష్ఠి అనేవాళ్ళు. ఈ శ్రేణులు ఏర్పాటు చేసుకునేటటువంటి సమావేశాన్ని గోష్ఠి అనేవాళ్ళు. చాలా కన్ఫ్యూజ్ కాకుండా వినాలండి, వెరీ వెరీ ఇంపార్టెంట్. శ్రేణుల అధిపతిని లేదా అధ్యక్షుని శ్రేష్ఠి అని, ఈ శ్రేణులు ఏర్పాటు చేసుకునేటటువంటి సమావేశాన్ని గోష్ఠి అని అనేవాళ్ళు. ఈ 18 రకాల శ్రేణులని ఒకసారి మనం చూద్దాం. శాతవాహనుల కాలంలో ఉన్నటువంటి 18 రకాల శ్రేణులు ఏంటంటే, ఒకటి హాలికులు. హాలికులు అంటే వ్యవసాయదారులు. ఈ వ్యవసాయదారులు ఉన్నటువంటి ఒక శ్రేణి, ఒక సంఘంని హాలికులు అనేవాళ్ళు. ఇప్పుడు ఇట్లా మనకు విద్యార్థి సంఘాలని, ఉపాధ్యాయ సంఘాలని, కార్మిక సంఘాలని, ప్రతి ఒక్క యూనియన్ ఉన్నట్టు ఆ రోజులలో కూడా ఈ 18 రకాల శ్రేణులు ఉండేవి. ఈ హాలికులు అంటే వ్యవసాయదారులు. అలాగే కొలికులు. కొలికులు లేదా కోలికులు అంటే నేత పనివారు, వస్త్రాలని నేసేటటువంటి వారిని కోలికులు అనేటటువంటి వారు. ఈ 18 రకాల శ్రేణులలో అత్యంత ఆదరణ పొందినటువంటి శ్రేణి ఏంటంటే ఈ కోలికులు. ఎందుకు మనం ప్లీనీ అనే చరిత్రకారుడు రాసినటువంటి న్యాచురల్ history అనే పుస్తకంలో దాని గురించి చెప్పేటప్పుడు చెప్పుకున్నాం. ఆనాడు మసీన్ అనేటటువంటి సన్నటి దారంతో నేసేటటువంటి నాజూకైనటువంటి వస్త్రాలని ఇవి రోమ్ దేశస్తులు, రోమ్ రాజ్యంలో ఉండేటటువంటి చెలికత్తెలు, రాణులు ఎక్కువగా ఇష్టపడేవారు. మన దగ్గర నుంచి టన్నుల కొద్దీ వస్త్రం అక్కడికి పోయేదని చెప్పుకున్నాం. అలా వీరికి అత్యంత ప్రాధాన్యత ఉన్నది ఆనాటి సమాజంలో. తర్వాత గాంధికులు. గాంధికులు అంటే పరిమళ ద్రవ్యాలని అమ్మేవారు.
పరిమళ ద్రవ్యాలని అమ్ముకునేటటువంటి ఒక రకమైనటువంటి వ్యాపారులని ఏమనేవాళ్ళు? గాంధికులు అనేవారు. అలాగే వదికులు, వదికులు లేదా వదకులు, రెండు రకాల ఎట్లయినా ఒకటే. వదికులు లేదా వదకులు అంటే వీరు వడ్రంగులు, అంటే చెక్క పని చేసేటటువంటి వారు. వడ్రంగులు లేదా చెక్క పని చేసేవారిని వదికులు అనేవారు. తర్వాత పసకరులు. పసకరులు అంటే మేదరి వారు, మేదరి పని చేసేటటువంటి వారిని, మేదరి వారిని పసకరులు అనేటటువంటి వారు. తర్వాత కాసకరులు. కాసకరులు అంటే ఇత్తడి పని చేసేవాళ్ళు, ఇత్తడి పని చేసేటటువంటి వారిని కాసకరులు అనేవాళ్ళు. తర్వాత తిలిపిసికులు లేదా తిలిపిస్తికులు. తిలిపిసికులు లేదా తిలిపిస్తికులు అంటే నూనెను తీసేవాళ్ళు, గానుగ వాళ్ళు అంటాం కదండి, అది నూనెని తీసేవారు తిలిపిస్తికులు లేదా తిలి పిసుకులు. తర్వాత కళారులు. ఈ కళారులు అంటే ఏంటంటే కమ్మరివారు, ఇనుప లోహంతో పని చేసేవారు, ఇనుప లోహాన్ని ఉపయోగించి పనిముట్లు తయారు చేసేవారిని కళారులు లేదా కమ్మరివారు అంటాము. తర్వాత మాలకారులు. ఈ మాలలు కట్టేవాళ్ళు, పూల వ్యాపారం చేసేవాళ్ళు, పూల బిజినెస్ చేసేటటువంటి వారిని మాలకారులు అనేటటువంటి వారు. తర్వాత సువర్ణకారులు. సువర్ణకారులు అంటే స్వర్ణకారులు. ఈ స్వర్ణకారులనే ఆనాటి సమాజంలో సువర్ణకారులు అనేవారు. అలాగే కులరికులు. కులరికులు అంటే కుండలని తయారు చేసేవారు లేదా కుమ్మరివారు. ఈ కుండలు తయారు చేసేటటువంటి వారిని కులరికులు అనేవాళ్ళు శాతవాహనుల కాలంలో. లేఖకులు. లేఖకులు లేదా లేఖకుడు అంటే ఉత్తర ప్రత్యుత్తరాలు రాసేవారు, లేఖలు రాసేటటువంటి వారిని లేఖకుడు అనేవారు. శైలవదికులు. శైలవదికులు అంటే శిల్పులు, రాయిపై శిల్పాలను చెక్కేటటువంటి వారిని శైలవదికులు లేదా శిల్పులు అనేవారు. తదుపరి ఉదక యాంత్రికులు. ఉదక యాంత్రికులు లేదా యాంత్రికులు అంటే ఏంటంటే నీటి యంత్రాలని నడిపేటటువంటి వారు, నీటి యొక్క యంత్రాలను నడిపేటటువంటి వారిని ఉదక యాంత్రికులు అని పిలిచేవారు. తర్వాత తెసకారులు. తెసకారులు అంటే ఆభరణాలకు మెరుగు పెట్టేవారు, ఆభరణాలకు మెరుగు పెట్టేటటువంటి వారిని తెసకారులు అనేవారు. తర్వాత సేదికులు. సేతికులు లేదా సేదికులు అంటే ఏంటంటే వ్యాపారులు.
వ్యాపారం చేసుకునే వారిని సేదికులు అనేవారు. తదుపరి సార్దావాహులు. సార్దావాహులు అంటే విదేశీ వ్యాపారులు. ఇక్కడ గమనించండి, సేదికులు అంటే వ్యాపారులు, సార్దావాహులు అంటే విదేశీ వ్యాపారులు. విదేశీ వ్యాపారం చేసేటటువంటి వారిని సార్దావాహులు అంటాము. వెజా, ఈ వెజా అంటే ఏంటంటే వైద్య వృత్తిని చేసేవారు, వైద్యులు అన్నట్టు. ఒక రకంగా వైద్య వృత్తిని చేసేవాళ్ళు వైద్యులని వెజా అనేవారు. ఇది మనకి ఎగ్జామ్ పాయింట్ ఆఫ్లో 100% వెరీ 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 ఇంపార్టెంట్ అందరికీ. SI exam, police department exam రాసే వాళ్ళైనా, గురుకుల ఎగ్జామ్లో టీజీటీ కానీ, పీజీటీ కానీ, జేఎల్ కానీ, డిఎల్ కానీ అందరికీ కూడా ఫస్ట్ పేపర్ పరంగా group 1 కానీ, group 2 కానీ, group 3 కానీ, group 4 కానీ, పంచాయత్ సెక్రటరీ కానీ, ఇప్పుడు విఆర్ఓ ఏ ఉద్యోగాలకైనా మోస్ట్ ఇంపార్టెంట్ ఈ శాతవాహన పీరియడ్ నుంచి ఈ శ్రేణుల మీద ఖచ్చితంగా ఒక బిట్టు పడడానికి అవకాశం ఉంటుంది. ఎందుకు శ్రేణి పేరు ఇస్తాడు ఒక సైడు, ఒక సైడు ఏ వృత్తి అనేది ఇస్తాడు, మనం మ్యాచింగ్ చేయాల్సి ఉంటుంది. లేదా డైరెక్ట్ అడగొచ్చు, శాతవాహన కాలంలో హాలికులు అనగా అనొచ్చు, వ్యవసాయదారులు, గుర్తుపెట్టుకోవాలి. ఇది చాలా చాలా ఇంపార్టెంట్. ఇది ఒకసారి ఓవరాల్గా మనం చెప్తుంది చూడండి. హాలికులు అంటే వ్యవసాయదారులు, కొలికులు అంటే నేత పనివారు, గాంధికులు అంటే పరిమళ ద్రవ్యాలని అమ్మేటటువంటి వారు, వదికులు అంటే చెక్క పని చేయవారు, పసకరులు అంటే మేదరి వృత్తివారు, కాసకరులు అంటే ఇత్తడి పని చేయవారు, తిలిపిసుకులు అంటే నూనె తీసేవారు, కలారులు అంటే కమ్మరి వాళ్ళు, ఇనుప లోహంతో పనిముట్లు తయారు చేయవారు, మాలకారులు అంటే పూల వ్యాపారం చేసేటటువంటి వారు, సువర్ణకారులు అంటే స్వర్ణకారులు, కులరికులు కుండలను తయారు చేసేవారు, లేఖకుడు లేఖలు రాసేవారు, శేలవదికులు శిల్పులు అంటే రాయిపై శిల్పాలని చెక్కేవారు, ఉదక యాంత్రికులు అంటే నీటి యంత్రాలని నడిపేవారు, తెసకారులు ఆభరణాలను మెరుగు పట్టేటటువంటి వారు, సేదికులు అంటే వ్యాపారులు, సార్ధవాహులు అంటే విదేశీ వ్యాపారులు. సేదికులు అంటే వ్యాపారులు, సార్ధవాహులు అంటే విదేశీ వ్యాపారులు. వేజ అంటే వైద్య వృత్తిని చేసేవారు, వైద్య వృత్తిని చేసేవారు. ఇవి చాలా చాలా ఇంపార్టెంట్. ఈ శాతవాహన కాలంలో ఈ శ్రేణులలో ఎక్కువ ఆదరణ పొందినటువంటి శ్రేణి ఏంటంటే కొలికులు, నేత పని చేసేవారు. ఇది ఎక్కువగా ఆదరణ పొందినటువంటి శ్రేణి. అలాగే మనము ఇండియన్ హిస్టరీలోకి వెళ్తే సింధు నాగరికత కాలంలో ఎక్కువగా ఆదరణ పొందినటువంటి శ్రేణి లేదా వృత్తి సంఘం ఏంటంటే తాపి మేస్త్రి. తాపి మేస్త్రి వృత్తి సంఘము సింధు నాగరికత కాలంలో ఎక్కువగా ఆదరణ పొందింది. సింధు నాగరికత కాలంలో మనం ఇండియన్ హిస్టరీలో కంపారిజన్ కోసం చెప్తున్నా, సింధు నాగరికత కాలంలో ఎక్కువగా ఆదరణ పొందిన వృత్తి శాతవాహనుల కాలంలో అంటే ఏంది? ఇది చెప్పుకున్నాం మనం, కోలికులు, నేత పనివారు ఎక్కువ ఆదరణ పొందారు అని చెప్తున్నాం. ఎందుకు? ఆనాడు టన్నుల కొద్దీ మన దగ్గర తయారు చేసే నాజుకైన వస్త్రాలు రోమ్ దేశానికి తరలించినాయి కాబట్టి వాళ్ళ వృత్తికి మంచి ఆదరణ ఉంది. అట్లనే సింధు నాగరికత కాలంలో ఆదరణ పొందిన వృత్తి ఏంటంటే తాపి మేస్త్రి. తాపి మేస్త్రి వృత్తి ఎక్కువగా ఆదరణ పొందింది. ఎవరి పీరియడ్లో? సింధు నాగరికత కాలంలో ఎక్కువగా ఆదరణ పొందింది. అలాగనే వేదకాలంలో ఎక్కువగా ఆదరణ పొందినటువంటి వృత్తి, వేదకాలంలో ఎక్కువ ఆదరణ పొందిన వృత్తి ఏందని మనం చూసినట్లయితే రథాలు తయారు చేసేవారు, రథములు తయారు చేసేటటువంటి వృత్తులని ఎక్కువ ఆదరణ లభించింది వేదకాలంలో. ఇలా మనం ఒక బిట్టుని కంపేర్ చేసుకుంటే ఈజీ అవుతుంది. సింధు నాగరికత కాలంలో తాపి మేస్త్రి, వేదకాలంలో అయితే రథములు తయారు చేసేవారిని, ఇక్కడ తీసుకున్నట్లయితే నేత పనివారిని. ఇలా ఒక్కొక్క కాలంలో ఒక్కొక్క వృత్తి వారికి మంచి ఆదరణ లభించింది. ఇవి మనకు ఎగ్జామ్ పాయింట్ ఆఫ్లో చాలా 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 ఇంపార్టెంట్. ఇప్పుడు రాబోయేటటువంటి ఏ ఎగ్జామ్ని తీసుకున్నా కూడా ఇది మోస్ట్ ఇంపార్టెంట్. శాతవాహన కాలంలో ఉన్నటువంటి, శాతవాహనుల కాలంలోని అప్పుడు ఉన్నటువంటి ముఖ్య ఓడరేవు పట్టణాలని, ముఖ్య రేవు పట్టణాలని ఈ వాణిజ్య వ్యాపారాన్ని ప్రోత్సహించారు అన్నాం కదా. శాతవాహనుల కాలంలోని ఉన్నటువంటి ముఖ్య రేవు పట్టణాలను తీసుకొని చూసినట్లయితే పశ్చిమ తీరంలోని బరుకచ్చ, సోపారా, కళ్యాణి ఈ ప్రాంతాలు. బరుకచ్చ గుజరాత్ ప్రాంతంలో ఉంటుంది, సోపారా మహారాష్ట్ర ప్రాంతంలో, కళ్యాణి కర్ణాటక ప్రాంతంలో. ఈ బరుకచ్చ, సోపారా, కళ్యాణి ఈ మూడు ప్రాంతాలు పశ్చిమ తీరంలోని ముఖ్యమైనటువంటి ఓడరేవు పట్టణాలుగా వర్ధిల్లినాయి. ముఖ్యంగా ఈ బరుకచ్చం అనేటటువంటిది ఇది అంతర్జాతీయ ఓడరేవు పట్టణంగా వెలుగొందింది. దీన్ని టాలమీ రాసినటువంటి the guide to geography అనేటటువంటి పుస్తకంలో కూడా అంతర్జాతీయ ఓడరేవుగా తీర్చిదిద్దబడినటువంటి ప్రాంతంగా ఈ బరికచ్చ ఓడరేవు పట్టణాన్ని పేర్కొన్నారు. ఇవి పశ్చిమ తీరంలో ఉన్నటువంటి ఓడరేవులు, ముఖ్యమైనటువంటి రేవు పట్టణాలు ఏంటివేంటివి? బరికచ్చ, సోపార, కళ్యాణి. అలాగే తూర్పు తీరంలో ఉన్నటువంటి ఓడరేవు ఏంటంటే కోడూరు, మైసోలియా, ఘంటసాల, కోరంగి. ఈ మోటుపల్లి ఈ మైసోలిలోనే భాగం.
దీన్ని కోడూరు మరియు మైసోలియా, ఈ మైసోలియానే మచిలీపట్నం అంటున్నాం. మచిలీపట్నాన్నే మైసోలియా అనేది శాతవాహన కాలంలో. దాంతోపాటు ఘంటసాల లేదా కంఠసాల, ఘంటసాల లేదా కంఠసాల అనేటటువంటి మరొక రేవుపట్టణం. దీంతో పాటు కోరంగి రేవుపట్టణం. ఇవి ఆనాటి కాలంలో తూర్పు తీరంలో వర్ధిల్లినటువంటి ప్రధాన రేవు పట్టణాలు. ఏంటిదేంటిది? కోడూరు, మైసోలియా, ఘంటసాల లేదా కంఠసాల, కోరంగి, మోటుపల్లి. మనం తర్వాత మోటుపల్లి గురించి కాకతీయుల కాలంలో వస్తుంది. మోటుపల్లి ఓడరేవుని అంతర్జాతీయ ఓడరేవుగా అభివృద్ధి చేసిన వ్యక్తి గణపతి దేవుడు. ఆయన అక్కడ మోటుపల్లిలో శాసనాన్ని కూడా వేయిస్తాడు. అక్కడ చెప్పుకుంటాం దీని గురించి చాలా వివరంగా. ఇక్కడ కోడూరు, మైసూలియా, ఘంటసాల, కోరంగి, మోటుపల్లి ఇవి తూర్పు తీరంలో ఉన్నటువంటి రేవు పట్టణాలు. పశ్చిమ తీరంలో బరికచ్చ, సోపార, కళ్యాణి. ఈ అన్నిటిలోకెల్లా కూడా ఎక్కువగా అంతర్జాతీయ ఓడరేవుగా ఎక్కువ అభివృద్ధి చెంది ఎక్కువ బిజినెస్ ఉన్నటువంటిది ఏంటంటే బరికచ్చం. అంతర్జాతీయ రేవు పట్టణంగా ఎక్కువ పేరు ప్రతిష్టలు పొందింది ఏంటంటే బరికచ్చ ఓడరేవు. ఇది గుజరాత్ ప్రాంతంలో ఉంటుంది. దీని గురించి టాలమీ తన పుస్తకమైనటువంటి గైడ్ టు జాగ్రఫీలో కూడా వివరించడం అనేది జరిగింది. మరి శాతవాహనుల కాలంలోని ఎగుమతి చేస్తున్నటువంటి వస్తువులు ఏంటివి? శాతవాహన సామ్రాజ్యం నుంచి ఇతర దేశాలకు ఎగుమతి చేయబడినటువంటి వస్తువులు ఏంటంటే ముత్యాలని ఎగుమతి చేసేవాళ్ళు, అలాగే దంతాలని కూడా ఎగుమతి చేసేటటువంటి వాళ్ళు వీళ్ళ సామ్రాజ్యం నుంచి, సన్నని వస్త్రాలను ఎగుమతి, వీటన్నిటిలో ఫేమస్ ఇది. దీని గురించి చాలా చెప్పుకున్నాం. ప్లేనీ రాసినటువంటి న్యాచురల్ హిస్టరీలో స్పెషల్గా దీని గురించి మాట్లాడడం అనేది జరిగింది. ముత్యాలని, దంతాలని, సన్నని వస్త్రాలని, అలాగే సుగంధ ద్రవ్యాలను కూడా. ఈ సుగంధ ద్రవ్యాల వల్లనే మన దేశానికి ఈ బ్రిటిష్ వాడు, ఫ్రెంచ్ వాడు, వీళ్ళంతా విదేశీయులు వచ్చి మన దేశాన్ని దాదాపు ఒక 200 సంవత్సరాలు బ్రిటిష్ వాడు పట్టి పీడించి మన సంపద అంతా తరలించుకోవడానికి ఇవే కారణం. అంటే ఈ సుగంధ ద్రవ్యాలు వీళ్ళొచ్చింది కాదు, వీళ్ళకంటే ముందే శాతవాహనుల కాలం నుంచి మన ప్రాంతం నుంచి సుగంధ ద్రవ్యాలని విదేశాలకి, రోమ్ దేశానికి సరఫరా చేశాం. అలాగే నూలు వస్త్రాలను, సన్నని వస్త్రాలతో పాటు నూలు వస్త్రాలను కూడా మనము రోమ్ దేశాలకి సరఫరా చేసేవాళ్ళము. అలాగే రత్నాలను కూడా మనం సరఫరా చేసేది. దాంతోపాటు రాగి, చిక్కుముక్కి రాయి, ఇలా వీటినన్నిటినీ మన దేశం నుంచి శాతవాహన సామ్రాజ్యం నుంచి విదేశాలకు ఎగుమతి చేయబడినటువంటి వస్తువులు. ఒకసారి చూడండి, ముత్యాలు, దంతాలు, సన్నని వస్త్రాలు, సుగంధ ద్రవ్యాలు, నూలు వస్త్రాలు, రత్నాలు, రాగి, చికుముకి రాగి మొదలైనటువంటి వస్తువులని మనము రోమ్ దేశాలకి ఎగుమతి చేయడం జరిగింది శాతవాహన సామ్రాజ్యం నుంచి. మరి దిగుమతి చేసేవి ఏంటివో చూద్దాం. మరి దిగుమతులు, ఎగుమతులు ఇవి అనుకున్నాం. ముత్యాలు, దంతాలు, సన్నని వస్త్రాలు, సుగంధ ద్రవ్యాలు, నూలు వస్త్రాలు, రత్నాలు, రాగి, చెకుముకి రాగి మొదలైనవి శాతవాహన సామ్రాజ్యం ఇతర దేశాలకు, ముఖ్యంగా రోమ్ దేశానికి ఎగుమతి చేసేది. మరి తను శాతవాహన సామ్రాజ్యం ఇతర దిగుమతి చేసుకునేటటువంటివి ఏంటంటే ముఖ్యంగా బంగారం. అప్పుడు ఇప్పుడు ఎప్పుడైనా మన భారతదేశం బంగారాన్ని దిగుమతి చేసుకుంటూనే ఉంది. ఆ కాలం నుంచి నేటి వరకు కూడా ఈ బంగారాన్ని మనం దిగుమతి చేసుకుంటున్నాం. అలాగే వెండిని కూడా దిగుమతి చేసుకుంటున్నాం. గుర్రాలని, బలమైనటువంటి గుర్రాలను కూడా దిగుమతి చేసుకునేటటువంటిది శాతవాహనులు. ఏంటి దిగుమతి చేసుకునే వాళ్ళు? బంగారం, వెండి, గుర్రాలు. ఇక ఇతరత్ర కూడా చేసుకునేది, వాటిలో ముఖ్యమైనవి బంగారము, వెండి, గుర్రాలని తన సామ్రాజ్యానికి దిగుమతి చేసుకునేవారు. వీటిని ఎగుమతి చేసి వీటిని దిగుమతి చేసేవాళ్ళు. మళ్ళీ ఒకసారి అండి, ఎగుమతి ముత్యాలు, దంతాలు, సన్నని వస్త్రాలు, సుగంధ ద్రవ్యాలు, నూలు, రత్నాలు, రాగి, చెకుముకి రాగి మొదలైనవి ఎగుమతి చేస్తారు. బంగారం, వెండి, గుర్రాలు ఇవి దిగుమతి చేసుకునే వాళ్ళు శాతవాహనులు.